చాన్నాళ్లయింది స్క్రీన్ మీద balayya బీడీ కాల్చడం చూసి. త్వరలో ఆ ముచ్చట తీరనున్నట్లు గుసగుసలు వినిపిస్తున్నాయి. క్రేజీ డైరెక్టర్ puri జగన్నాథ్ డైరెక్షన్లో nandamuri balayya ఓ సినిమా చేయబోతున్న సంగతి తెలిసిందే. పూరి హీరో క్యారెక్టర్లు ఎలా ఉంటాయో కూడా తెలిసిందే. balayya కూడా ఇలా rough and tough arrogant character చేస్తున్నారని గుసగుసలు వినిపిస్తున్నాయి. ఈ క్యారెక్టర్కు బీడీ కాల్చే అలవాటును జోడిద్దామని పూరి సూచన చేశారని, balayya ఓకే అన్నారని గాసిప్లు వినిపిస్తున్నాయి. ఎప్పుడో ఎస్వి కృష్ణారెడ్డి టాప్ హీరో సినిమాలో balayya బీడీ కాల్చినట్లు గుర్తు. మళ్లీ ఇన్నాళ్లకు ఆయన ఇలా కనిపించబోతున్నారన్నమాట. ఇదిలా ఉంటే పూరి స్టైల్ క్యారెక్టరైజేషన్ అయినా కూడా అది balakrishna స్టైల్లోనే ఉంటుంది అని రెండూ కలిసి మిక్స్ చేసి ఫిక్స్ చేస్తారని టాక్. పూరి సినిమాల్లో హీరోలు బీడీ కాల్చడం అన్నది చాలా కామన్. మొన్నటికి మొన్న అబ్బాయి కళ్యాణ్ రామ్ చేత బీడీ కాల్పించాడు. ఇప్పుడు బాబాయ్ చేత కూడా కాల్పిస్తాడన్నమాట. కాగా ఆ చిత్రానికి మొనగాడు అన్న టైటిల్ని పరిశీలిస్తున్నట్లు తెలుస్తోంది.